నమస్తే. మనం జూన్ మంత్ యొక్క రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. అందులో ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఈ జూన్ మంత్ ఎలా ఉందో మనం చూద్దాం. ధనుసు రాశి కనుక మనం చూసుకుంటే ఇందులో మూల 1, 2, 3, 4 పాదాలు, తర్వాత పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం అంతా మనకి ధనుసు రాశిలో ఉంటాయి. ఈ ధనుసు రాశి కనుక వారికి కనుక గ్రహస్థితి కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు ప్లస్ బుధుడు మిథున రాశిలోను, మీనరాశిలో శుక్రుడు, కుంభరాశిలో వచ్చేటప్పటికి సింహరాశిలో కుజుడు ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఏ విధంగా ఉందో చూద్దాం. మనకి ఈ మంత్ వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన మంత్ అని మనం చెప్పుకోవాలి. ఒకటి శని వీళ్ళకి భగవానుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల అర్ధాష్టమ శని ఉండటంతో వీళ్ళకి కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది కూడాను భార్యాభర్తల మధ్య సంబంధం అయితేనేమండి, ఇంటికి సంబంధించిన వాళ్ళతో, బంధువులకు సంబంధించిన వాళ్ళతో, ధనానికి సంబంధించిన విషయాలు అనుకోకుండా గొడవలయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం ఎవరైతే కనుక రాశి ఫలాలు, ఉగాది రాశి ఫలాలు మిస్ అయ్యారో, నాకు సంబంధించిన ఉగాది రాశి ఫలాలు ఒకసారి చూడండి. అందులో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో అర్ధాష్టమ శని గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఈ పర్టికులర్గా ఈ జూన్ మంత్ మాసం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి గ్రహస్థితిని బట్టి సూక్ష్మ గోచారము, లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ద్వారా మన మహర్షులు మనకి ఏమని చెప్పారంటే, సూర్యుడు వీళ్ళకి ఏడో ఇంట్లో ఉండటం వల్ల తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ట్రావెల్ చేయడానికి చాలా అనుకూలమైన టైం అని చెప్తారు. తొమ్మిదో ఇంట్లో మాస్ ఉండటం వల్ల దేహరుజం అంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బుధుడు వీళ్ళకి విరోధాన్ని చేసుకొస్తాడు. శుక్రుడు వీళ్ళకి పుత్రుడు ద్వారా లాభాన్ని చేసుకుని వస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ మంత్లో కొంచెం మిక్స్డ్గా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన టైం అని మనం గమనించుకోవాలి. సూర్యుడు వీళ్ళకి ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఏమని చెప్తూ, సూర్యుడు వీళ్ళకి ఏడో ఇంట్లో ఉండటం వల్ల మనకి ఏం చెప్తారంటే సామంత జన విద్వేష దారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవో అని చెప్తారు. అంటే ఏడో ఇంట్లో గనక రవి ఉండటం వల్ల వీళ్ళకి సామంత జన విద్వేష అంటే వీళ్ళకి ఉందన్న ఎంప్లాయీస్ ఎవరైతే గనక ఉంటారో, లేదంటే వీళ్ళ కింద మెయిడ్స్ కానివ్వండి, హెల్పర్స్ ఎవరైనా గనక ఉంటారో వీళ్ళకి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వాళ్ళతోటి. ధారాపీడ సుతామయం అంటే భార్యతోటి, తర్వాత పిల్లలతోటి ఇబ్బందులు గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంతానానికి ఆరోగ్యంగా ఉండే అవకాశం. అంతేకాకుండా ఉత్సాహ భంగకారిణి, ఏదైనా కనుక పని చేస్తూ ఉంటే ఈ పనిలో వేరే వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఆటంకపరుస్తూ ఉంటారు. ఈ విధంగా చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి అంత అనుకూలంగా ఇవ్వటం లేదు. దీంతో పాటు వీళ్ళకి టైర్డ్నెస్ ఎక్కువగా ఉంటుంది, వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఇది కొంచెం ఏమంటారంటే జాగ్రత్తగా ఉండవలసిన టైం అని చెప్పుకోవాలి. అదేవిధంగా కుజుడు కూడా వీళ్ళకి సరైన మంచి పొజిషన్లో లేడు. కుజుడు వీళ్ళకి 9వ ఇంట్లో ఉండటం వల్ల ఏమని చెప్తారంటే ఆశనాచ ధనాశూన్యం శోషణం దేహ పీడనం స్థాననాశ విరోధం చ నవమస్తే ధారాసుతే. 9వ ఇంట్లో గనక కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆశనాచ అంటే అన్నానికి కూడా కొంచెం ఇబ్బంది, సరైన టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడే విధంగా పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా ధనశూన్యం, ధనం లేకుండా ఉంటారు. శోషణం దేహ పీడనం, టైర్డ్నెస్గా ఉండేసి శరీరం ఎండిపోయినట్లుగా ఉండేసి ఒళ్ళంతా నొప్పులుగా ఉంటుంది. అంతేకాకుండా స్థాన భ్రష్టత్వం, 9వ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల 11వ స్థానాన్ని 4వ స్థానాన్ని చూడటం వల్ల ఇది కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి. ఇందులో స్థాన భ్రష్టత్వం, కొంచెం మందికి జాబులు పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. లేదంటే జాబులు డీ ప్రమోషన్స్, బాగా స్ట్రెస్ అయిన వాతావరణాన్ని వీళ్ళు ఎక్కువగా ఫేస్ చేస్తారు. అంతేకాకుండా వృధా ప్రయాణాలు, ఏదో విధంగా ప్రయాణాలు చేస్తారు, దానివల్ల మీకు ఉపయోగం అయితే ఏమీ ఉండదు. అంతేకాకుండా ఖర్చు, విపరీతమైన ఖర్చులు పెడతారు. శత్రువుల వల్ల భయం ఉంటుంది. తర్వాత కడుపులో నొప్పి, ఇలాంటి అనారోగ్యానికి గురే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కుజుడు వీళ్ళకి 9వ ఇంట్లో ఉండి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పటి వరకు మనకి శుక్రుడు అనుకూలంగా లేరు, కుజుడు అనుకూలంగా లేరు, శని కూడా అనుకూలంగా లేరు. రీసెంట్గా వీళ్ళకి గురువు 7వ ఇంట్లో ఉన్న విపరీత వేద వల్ల గురువు కూడాను వీళ్ళకి అంత అనుకూలమైన పరిస్థితులు లేరు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే వీళ్ళందరికంటే కూడాను శుక్రుడు వీళ్ళకి చాలా చక్కగా యోగ్యతనిస్తున్నాడు. శుక్రుడు వీళ్ళకి 5వ ఇంట్లో ఉండటం వల్ల చాలా మంచి చక్కటి ఉపయోగం వీళ్ళకి కలుగుతుంది. అది ఏ విధంగా అంటే మహర్షులు మనకి సంస్కృతంలో ఏమని చెప్తారంటే దాసీవృత్య జనలాభ నిత్యమృష్టాన్న భోజనం ధనధాన్యం అభీష్టార్థ పంచమస్తే భవేద్ భృగౌ అని మనకి సంస్కృతంలో చెప్తారు. అంటే దాసీభృత్య జనలాభ అంటే వీళ్ళ కిందక ఇందాక మనం ఏం చెప్పుకున్నాం, వీళ్ళ కింద ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మాట వీళ్ళ మాట వినరు, వాళ్ళకి వీళ్ళకి గొడవ వస్తుందని చెప్పుకున్నాం కదా. శుక్రుడు వచ్చేసి దాన్ని నల్లిఫై చేసేసి మంచి యోగ్యతను ఇస్తున్నాడు. వీళ్ళ కింద పనిచేస్తే ఎంప్లాయీస్ కానివ్వండి, తర్వాత హెల్పర్స్ కానివ్వండి, మెయిడ్స్, ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనుక ఎంప్లాయీస్ సేవకులు కనుక ఎవరైనా ఉంటే వీళ్ళకి మంచి చేస్తారు మళ్ళీ తిరిగి అని మనకు చెప్తూ ఉంటుంది. నిత్య మృష్టాన్న భోజనం, చక్కగా డైలీ మంచి భోజనం చేస్తూ ఉంటారు. ధనధాన్యాభిష్టార్థ, ధనం సంపాదించుకుంటారు, అర్థం సంపాదించుకుంటారు. అభిష్టార్థ, ఏదైనా గనక ఇష్టంగా గనక ఏదైనా గనక చేస్తే అంటే ఇష్టార్థ లాభం, ఇష్టమైన పనిలో గనక చేస్తూ ఉంటే అందులో మంచి లాభ ఫలితం ఉంటుంది, సుఖంగా ఉంటారు అని మనకి శుక్రుని వల్ల మనకు తెలుస్తుంది. అంతేకాకుండా శుక్రుడు 11వ ఇంట్లో దృష్టి ఉండటం వల్ల గెయిన్ త్రూ లేడీస్ అంటే లేడీస్ ద్వారా చాలా లాభంగా ఉంటుందని మనం చెప్పుకోవాలి. అదే ఎవరైతే కనుక ఈ ధనుసు రాశి వాళ్ళు లేడీస్ ఉంటారు, వీళ్ళకి జెంట్స్ ద్వారా లాభం కలుగుతుంది అని మనకి శాస్త్రాల్లో వివరించడం జరిగిందంట. ఇంతేకాకుండా వీళ్ళకి నక్షత్రం ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఇందులో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉంటాయి. మూలా నక్షత్రం వాళ్ళకి అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్లో మనకి ఏం చెప్తారంటే సంస్కృతంలో మనకి మహర్షులు ఒక అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్ని ఇచ్చారు. ఇందులో నక్షత్రం వైజు ఎలా ఉంటుందో రిజల్ట్ మనం ప్రిడిక్షన్ చూసుకోవచ్చు. దీని ప్రకారం మూలా నక్షత్రం వాళ్ళ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధన ప్రాప్తి కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి నెగిటివ్ సైడ్ కనుక చూసుకుంటే దరిద్రము, అతి భయము, భయము, రోగము ఇవి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, రాజ్య లాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి నెగిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే ధనప్రాప్తి, దరిద్రము, భయము, అతి భయము చూపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, ధన ప్రవాహం ఉంటుంది, రాజ్యలాభము ఉంటుంది, బంధనము బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చూడాలనుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి చాలా మంచి టైం ఉంది వేరే నక్షత్రాలతో కనుక కంపేర్ చేసుకుంటే. మనం ఈ నక్షత్రం వాళ్ళకి సూర్యుడికి సంబంధించిన ఏదైనా కనుక మంత్రం పరిహారం చేసుకున్నా కానీ, గోధుమలు 1 కేజీ బావు దానం ఇచ్చిన, అంతేకాకుండా శివాలయాలు దర్శించుకున్నా చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళకి అతిగా భయం చూపిస్తుంది. వీళ్ళకి కుజుని వల్ల వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసిన, లేదంటే దుర్గా మంత్రాన్ని జపించిన, దుర్గా సప్తశ్లోకి మంత్రం జపించిన, దుర్గాదేవికి సంబంధించిన కవచం అని ఉంటుంది, లేదంటే దేవీ కవచం అని ఉంటుంది. ఈ కవచాలు చదువుకున్నా కానీ చాలా ఈ అతిగా భయపడే పరిస్థితి నుంచి చాలా బాగుపడతారు. అంతేకాకుండా వీళ్ళకి లక్ష్మీ వీళ్ళకి మహాలక్ష్మి శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసిన మహాలక్ష్మి హోమాన్ని చేసుకున్నా కానీ విశేషమైన ధనలాభం ఉంటుంది. ఇంకా వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తుంది, అంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా కనుక రాజకీయ నాయకులు కానివ్వండి, లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, లేదంటే మేనేజర్ ఫ్రంట్లో ఎవరైనా కనుక ఉండి వాళ్ళు లేదంటే ఎవరైనా కనుక వాళ్ళ రాజ్యం అంటే వాళ్ళ బిజినెస్ వ్యాపార సామ్రాజ్యాన్ని వృద్ధి జరగాలనుకుంటే రాజశ్యామల హోమాన్ని కనుక చేసుకుంటే విశేషమైన అధికారాలు వచ్చేసి లీడర్షిప్ నాయకత్వ లక్షణాలు వచ్చి వాళ్ళ జీవితం ఎంతో బాగుంటుంది. ఇవి కాకుండా ఇంకా వేరే ఎవరికైనా కన్నా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా కానీ అన్యోన్య దాంపత్య పాశుపతం ఇలాంటివి చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. విపరీతమైన ధనం రావటానికి కుబేరు పాశుపతం. ఇవి ఇంకా కాకుండా ఇంకా వేరే ఎవరైనా గనక ఏదే విధమైన గనక అనారోగ్యంతో బాధపడుతుంటే అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం చేయించుకున్నా కానీ వీళ్ళకి శీఘ్రంగా వాళ్ళకి అభీష్ట సిద్ధి నెరవేరుతుందని చెప్పేసి మనకి తెలియజేయటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళకి ఇంకా ఏమైనా గనక పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు నన్ను చేరుకోవచ్చు. ఈ రాశి వాళ్ళకి ఈ జూన్ మంత్లో గ్రహస్థితి ఎలా ఉన్నా కానీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి, అందరూ వృద్ధి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్తే. ఈ వీడియో ఒక మంచి ఇంపార్టెంట్ రెమెడీస్ మీకు తీసుకొస్తుంది. ఈ రెమెడీస్ ఎలాంటి వారైనా, వాళ్ళ జన్మజాతకం తెలిసినా తెలకపోయినా, ఎలాంటి రాశి వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఈ వ్రతం ఖచ్చితంగా మూడు రకాల ఛాలెంజెస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి చేయటం జరుగుతుంది. ఫస్ట్ కేటగిరీ ఎవరంటే, ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో, పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళకి సంబంధించిన కేటగిరీ. ఇందులోనే ఇంకొక కేటగిరీ ఎవరంటే భార్యాభర్తలు ఉంటారు. అయితే కొంతమంది భార్యలు భర్త వాళ్ళ మాట వినటం లేదని, అలానే వాళ్ళకి చాలా వేరే వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయని, ఆ వల్ల వీటికి ఇబ్బంది పెడుతున్నారు అని ఒక బాధలు ఎవరైతే పడుతున్నారో వీళ్ళకి సంబంధించి. అంటే టోటల్గా ఫస్ట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకున్న తర్వాత సరిగ్గా అన్యోన్యత లేని వాళ్ళు, అలానే హస్బెండ్ వీళ్ళ మాటలు వినకుండా వేరే విధంగా రకరకాల సంబంధాలు పెట్టుకొని ఉంటారు. వీళ్ళంతా కలిపి ఒక కేటగిరీలో ఒక రెమెడీ చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా ఎవరైతే మేము జీవితంలో ఇప్పుడు ప్రస్తుతానికి బాగున్నాము, ఎన్నో కష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చాము, ముందుకు ఇంకా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక కేటగిరీ. ఇవి కాకుండా మూడో కేటగిరీ వాళ్ళు ఎవరంటే, వాళ్ళ దగ్గర ఎలాంటి ధనం ఉండదు, పెద్ద చదువుకోరు, లేదంటే చాలా కష్టాలు పడుతూ ఉంటారు, అష్ట కష్టాలు పడుతూ ఉంటారు, అవమానాలు పడుతూ ఉంటారు, ఇన్సల్ట్ అవుతుంటారు, జీవితంలో ఎక్కడో బాగా అభివృద్ధి లేక ఎంతో కష్టపడుతూ అక్కడే ఉండి ఉంటారు అన్నమాట. ఇలాంటి వాళ్ళకి టోటల్గా మూడు రకాల వాళ్ళకి సంబంధించిన ఒక పరిష్కారం, ముగ్గురికి సంబంధించిన ఒకే రోజున మూడు డిఫరెంట్ పరిష్కారాలు కనుక పరిహారాలు మనం చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని నుండి బయటపడతారు. ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి చూస్తే వీళ్ళు ఏం చేయాలంటే వట సావిత్రి వ్రతం అని ఉంటుంది. వట సావిత్రి వ్రతం. ఈ వ్రతం కనుక ఏం చేయాలి అంటే మనకి బుధవారం 11వ తారీఖున జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది. దీనిని మనం ఏరువాక పౌర్ణమి కూడా అంటారు. ఈ పౌర్ణమికి అందరికీ మనకి బాగా పాపులర్ తెలిసింది ఏంటంటే ఊళ్ళల్లో మనకి ఇది రైతులకి పెద్ద పండగ అని చెప్పుకోవాలి. ఆ రోజున నవధాన్యాలు తీసుకొని ఎద్దుల్ని వాళ్ళ పొలాలకు తోలుకొని అగ్రికల్చర్ పనులకు సంబంధించిన స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇది అందరూ మనకు బాగా తెలిసిందే. దీన్ని ఏరువాక పున్నమి అంటారు. అయితే చాలా కొద్ది మందికి తెలిసింది ఏంటంటే ఈ రోజున వట సావిత్రి వ్రతం కూడా చేస్తూ ఉంటారు. ఏం చేయాలంటే మర్రి చెట్టు మనకు ప్రతి ఊళ్ళల్లోనూ ఊరు బయట ఉంటుంది, లేకుంటే ఊళ్ళల్లో కూడా ఉంటుంది, గుళ్ళల్లో ఉంటాయి. మర్రి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఈ మర్రి చెట్టుకి 11 ప్రదక్షిణాలు చేసి మర్రి చెట్టుకి మనకి వస్త్రం కనుక సమర్పించగలిగితే, లేదంటే ఒక నువ్వుల పోగులు మనకి మర్రి చెట్టుకి గనక ట్రంక్కి దానికి కనుక కాండానికి మొత్తం కనుక చుట్టి కనుక ఒక వస్త్రంలా కనుక చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఒక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తాంబూలం కనుక ఇవ్వగలిగితే ఇవ్వగలిగితే అంతటితో మనకి ఈ వ్రతం యొక్క కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ 3 తమలపాకులు, 3 వక్కలు, 3 అరటిపళ్ళు, ముగ్గురు లేదా ఐదుగురికి ఈ తాంబూలం కనుక ఇవ్వగలమాట. ఇలా ఇస్తే ఏమవుతుంది అంటే ఈ యొక్క చిన్న కార్యక్రమం వల్ల ఎంతో పవర్ మీకు వచ్చేస్తుంది. ఈ పవర్ వల్ల మీ ప్రేమించుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎవరైతే హస్బెండ్స్ వాళ్ళ భార్యను సరిగ్గా చూడకుండా వేరే వాళ్ళ మాటలని వెళ్ళిపోతూ ఉన్నారో వాళ్ళు మీ మాటకు విలువ ఇచ్చి మరలా వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి మీ దంపతుల మధ్య ఎంతో అన్యోన్యత చాలా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. అయితే ఇది ఎలా జరిగింది, దీనికి సంబంధించిన ఈ వట సావిత్రికి మనకు ఒక వ్రత కథ కూడా ఉంటుంది. దీనికి సంబంధించి సావిత్రి, సతీ సావిత్రి అనే మూవీ కూడా చేయటం జరిగింది. ఇప్పుడు దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడను. బట్ అందులో సతీ సావిత్రికి అంత పవర్ ఎక్కడ నుంచి వచ్చింది, ఎంత పవర్ అంటే వాళ్ళ హస్బెండ్ చనిపోతే ఈ సాక్షాత్తు యముడిని ఎదిరించి మళ్ళా హస్బెండ్ ప్రాణాలకు తెప్పించుకొని ఆ తర్వాత వాళ్ళు ఎంతో అన్యోన్యంగా జీవితం గడిపారనమాట. ఇలా ఆమెకి, ఆ సతీదేవికి ఎక్కడ నుంచి ఇంత పవర్ వచ్చిందంటే ఆమె ఈ వట సావిత్రి, ఈ వటవృక్షానికి ఇందాక చెప్పిన విధంగా పూజ చేయటం వల్ల వాళ్ళకి అంత శక్తి వచ్చింది అని మనకి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఎవరైతే గనక మీకు ఇందాక చెప్పిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదో ఈ పరిష్కారం ద్వారా చక్కగా కనుక చేసుకుంటే సింపుల్ రెమెడీ, పవర్ఫుల్ రెమెడీ, పరిష్కారం చాలా చక్కగా ఉంటుంది. ఇది అందరూ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. రెండో రెమెడీ వచ్చేటప్పటికి మేము చాలా కష్టపడి ఒక స్టేజ్కి వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకా ముందుకు బాగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళ కనుక చాలా సింపుల్గా ఏం చేయాలంటే 250 గ్రాములు నువ్వులు గనక తీసుకొని మీకు సత్పురుషులకి లేదంటే సద్బ్రాహ్మణులకి లేదంటే వేద బ్రాహ్మణులు గనక దానం గనక చేయగలిగితే మీకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం మీకు వస్తుంది. అశ్వమేధ యాగం గురించి మనకు బాగా పాపులర్ రామాయణంలో, లవకుశ సినిమాల్లో కూడా మనకు చూపిస్తుంటారు. లవకుశులు ఈ ఈ ఈ అశ్వమేధ యాగం చేసిన తర్వాతనే వాళ్ళ తండ్రి రాములైన వాళ్ళని కలవటము అక్కడి నుంచి అంతా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఒక మీకు జీవితంలో ఒక ఉన్నతి కావాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ 250 గ్రాముల నువ్వుల దానం చేయటం వల్ల మీకు ఆ పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రాల్లో వివరించడం జరిగింది. నెక్స్ట్ మూడోది, ఎవరైతే మా దగ్గర చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అనేక కష్టాలు ఉన్నాయి, అసలు జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి ఆ రోజున జ్యేష్ఠ మాస పౌర్ణమి రోజున బుధవారం వస్తుంది, దీన్ని ఏరువాక పున్నమి అంటారు. ఆ రోజున మీరు గనక పాదరక్షలు దానం చేసిన, గొడుగును దానం చేసిన, విసనకర్రను దానం చేసిన, చందనాన్ని దానం చేసిన, గుర్తుపెట్టుకోండి, గొడుగు, పాదరక్షలు, చెప్పులు, అంబ్రెల్లా, విసనకర్ర, చందనము, శాండల్వుడ్ పేస్ట్ని కనుక మీరు దానం చేస్తే వీటితో మీకున్న ఈ అష్టదరిద్రాలన్నీ పోయేసి అష్టైశ్వర్యం మీ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఇవి ఒకటే రోజున, ఆ రోజున బుధవారం 11వ తారీఖు జ్యేష్ఠ పౌర్ణిమ జూన్ 2025 ఈ డేట్ గుర్తుపెట్టుకుని ఆ రోజు కనుక చేస్తే మీకు ఎంతో చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంకొక రెమెడీ కూడా మీరు చేయొచ్చు. దీన్ని ఉదక కుంభదానం అంటారు. ఉదకం అంటే నీళ్లు, కుంభం అంటే పాత్ర అని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజులో కనుక చెప్పుకుంటే మనం సింపుల్ లాంగ్వేజ్లో వాటర్ బాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మీరు వాటర్ బాటిల్స్లో కనుక తీసుకొని నీటిని దానం చేసుకుంటూ వెళ్ళిపోయినా కానీ విష్ణు తత్వం వస్తుంది, విష్ణులోక ప్రాప్తి వస్తుంది అని మనకి చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఈ జ్యేష్ఠ మాసంలో ఈ పౌర్ణమి రోజున, వచ్చే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఈ చిన్న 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 రెమెడీస్ చేసి మీకున్న పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని పోగొట్టుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీరు చూసి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ తెలిసిన వాళ్ళలో కనుక ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇన్ కేస్ ఈ వీడియో చూసి వాళ్ళు కనుక అలాంటి కనుక వ్రతం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళ సంసారాన్ని కాపాడినందుకు మీకు పుణ్యం వస్తుంది, ఇది చేసినందుకు నాకు పుణ్యం వస్తుంది. అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అయితే ఈ మీ చూసిన వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.